Hi guys, నేనైతే ప్రస్తుతానికి మా ఇంటికి వచ్చాను. ఈరోజు మా అక్క టిఫిన్ చేయబోతుంది. టిఫిన్ అంటే ఈరోజు స్పెషల్ గారెలు మా ఇంట్లో. గారెలు విత్ టమాటా చట్నీ, గారెలు విత్ టమాటా చట్నీ. ఓకే గాయ్స్, మా అక్కయ్య చేసే విధానాన్ని చూపిస్తా. గారెలు ఎలా చేస్తుందో మా అక్కయ్య. అంటే ఒక నిమిషం గాయ్స్, చూడండి మా అమ్మగారు అయితే మిక్సీ పడుతున్నారు మినపప్పుని. మమ్మీ లైక్ చేయండి చెప్పు, లైక్ చేయండి. ఓకే గాయ్స్, నేనైతే మా అక్కయ్య హెల్ప్ చేస్తున్నాను. అంటే ఆనియన్స్ కట్ చేస్తున్నాను చూడండి. అంటే ఆనియన్స్ ఎందుకంటే గారెలోకి మిక్స్ చేయడానికి, గారెలోకి ఆనియన్స్ అండ్ మిర్చి యాడ్ చేసి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పి వాటిని నేను కట్ చేస్తున్నాను. మక్కయ్య కోసం హెల్ప్ చేస్తున్నాను. మక్కయ్య నాకేమో వీడియో తీసి హెల్ప్ చేస్తుంది. ఓకే గైస్, చూడండి నేను ఉల్లిపాయ ఎట్టుకొస్తాను. ఫస్ట్ ఈ రకం కోసి ఈ సగం బేకాలి, తర్వాత మళ్ళీ ఇటు కోసి ఇటు ఇట్లా లేపితే పొట్టు తీయటానికి సింపుల్గా వస్తుంది మనకి. ఈ రకంగా
ఇంకా కూడా వచ్చారా?
ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
అన్నయ్య చూపించారా?
ఓకే గైస్, ఈ రకంగా అయితే మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వీటిని ఈ పిండిలోకి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి కలపాలి బాగా. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని దాంట్లో మిక్స్ చేసుకొని కలుపుకుంటే మంచి టేస్ట్ వస్తుంది గారెలకి. ఓకే గాయస్, మా అమ్మ గారెలు చేసి నూనెలో వేసేటప్పుడు చూపిస్తాను.
ఓకేనా?
ఈ రకంగా మిర్చి కూడా కట్ చేసుకోవాలి. మిర్చి అయితే సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్నగా. ఎంత సాధ్యమైతే అంత సాధ్యం చిన్నగా కట్ చేసుకోవాలి.
చూడండి గాయస్, ఈ రకంగా సన్నగా తరుక్కోవాలి మిర్చిని. సన్నగా తరుక్కొని గేరలోకి యాడ్ చేసుకోవాలి. ఎంత సన్న ముక్క ఉంటే అంత బాగుంటుంది.
చాలు.
ఓకే గాయస్, ఇట్లా మిర్చి కూడా కట్ చేశాను. ఇంక దీంట్లో కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని బాగా ఆయిల్ హీట్ ఎక్కింది. ఇక్కడ చూపి, ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మా అమ్మగారు గారెలు వేస్తారు చూడండి. ఓకే గాయస్, మరి నేను మర్చిపోయానండి, గారెల్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం అండి. అల్లం వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ మొత్తం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అయితే అల్లం కూడా చిన్న ముక్కలుగా తరుక్కుందాం. సన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఈ రకంగా వీలైనంత వరకు సన్నగా తరుక్కోవాలండి. ఈ అడ్జస్ట్ అవ్వట్లేదు.
చెయ్యి.
ఇటుపక్క చూపి,
పెద్ద దాంట్లో వేసుకోమని,
అటు చూపి.
పెద్ద దాంట్లో వేసుకో.
ఓకే గాయస్, ఈ రకంగా అయితే సాధ్యం వాడికి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా అంటే ఇంకొంచెం సన్నగా అవుతుంది.
చాలా.
చూడండి, ఇట్లా సన్న ముక్కలు, ఈ సన్న ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఓకే గాయస్, మొత్తానికి అయితే అల్లం కూడా కట్ చేయటం అయిపోయింది. దీని అంతా మిక్స్ చేయాలి. ఇంకా ఈ మిక్చర్ మొత్తం మిక్స్ చేస్తారు మా అమ్మగారు, చూడండి. ఓకే గాయస్, మక్కాయ అయితే గారెలేస్తుంది చూడండి. మక్కాయ ఎక్కడెక్కాయ అదిగోండి, నేను కెమెరా ఫ్లిప్ చేస్తా చూడండి.
గారెలు పొలం దగ్గర పొలం తెచ్చుకో.
ఈ రకంగా ఒక కవర్ తీసుకొని తడుపుకుంటూ చేయి తడుపుకుంటూ వేస్తే చేయికి అంటుకోకుండా ఉంటాయండి. అట్లా బుస బుసగా బొంగుతూ ఉంటాయి.
ఒక ముద్ద తీసుకొని ఒక కవర్ మనీ పెట్టుకొని
ఈ అల్లం వేసాము రోజా.
కొంచెం ఏమో
ఏలా.
ఈ రకంగా పొంగుతాయండి గారెలు అయితే.
కొంచెం.
అంటే అండి ఈరోజు మా బావగారు వచ్చారు. మా బావగారు వచ్చేసరికి మా బావ పొద్దు మార్నింగ్ టిఫిన్ అని చెప్పి మా అమ్మ చేసింది. మా అక్కయ్య అయితే కొంచెం మాకు హెల్ప్ చేస్తుంది. మా ఇంటికి వాళ్ళ ఇంటికి కూడా వచ్చి కూడా. జాగ్రత్త జాగ్రత్త అక్క. ఏది నేను చూస్తాను.
రేపు.
ఇది ఒకదాని ఒకటి పడేకెళ్ళే నాయన. ఆహా గాయస్, అయితే అప్పట్లో పూర్వకాలంలో అంట ఇట్లా స్టిక్స్ వాడేవాళ్ళంట.
అల్లం అల్లం నూనె నెయ్యి.
ఇది బ్యాంబూ స్టిక్స్ ఉంటాయి కదా, బ్యాంబూ స్టిక్స్ తోటి ఈ గారెలకి చిల్లు పెడతారు కదా, ఆ చిల్లు పెట్టిన వాటితోటి ఇట్లా దివ్వాలంట.
కానీ అమ్మాయి అంటారు.
ఏమి సరిపోవట్లేదు.
ఏం చూస్తున్నా? చూడు అది చూసింది ఏముంది దాంట్లో? నీళ్ళు.
ఈ రకంగా ఆ గారెకి చిల్లు పెడతారు కదా, ఆ చిల్లులో ఇట్లా పుల్ల పెట్టి తీయాలంట.
కాలనీరా తర్వాత ఇద్దామని చూపిస్తున్నా.
ఇదిగోండి ఈ రకంగా, అందుకే గారెకి చిల్లు పెట్టేది. చూడండి ఇట్లా స్టిక్ తోటి తీస్తారంట అప్పట్లో, మా అమ్మగారు చెప్పారు. ఇదేం ఓడట్లా ఓడు, ఇదే ఎందుకు కట్టుకుంది. జాగ్రత్త. ఓకే గాయస్, ఒక వాయి అయితే ఇప్పుడే రెడీ అవుతుంది మెల్లిగా.
అది కొంచెం సన్నగా చేయరా కాక.
బుస్ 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 పొంగుతుంది. ఒక నిమిషం లైన్లో వాయి తీసేటప్పుడు చూపిస్తాను. గారెలు బాగా ఉడికేసాయి. ఇప్పుడు ఇట్లా తీసేయాలి. ఇలా గారెకి చిల్లు ఉంది కదా, ఆ చిల్లులో కట్టెపుట్ట పెట్టి కట్టె పుల్ల పెట్టి ఇట్లా తీయాలి.
మా అబ్బాయి తెలుగు భాష రావడం చాలా కష్టం అండి, ఇంగ్లీష్ చదివాడు.
ఇదిగోండి ఈ రకం తీసుకోవాలి ఒక గారెని.
బాగా గాని అంటే
చూడండి ఇది ఉడికిందా, తీసినా? ఓకే గైస్, ఫస్ట్ వాయి అయితే అయిపోయింది. ఇంకా మొత్తం చేసిన తర్వాత ఎలా వచ్చో ఏం కథో మీకు నేనే టేస్ట్ చేసి చూపిస్తాను, మక్కలతో కాకుండా. చూడండి మక్క అయితే మార్నింగ్ మార్నింగే టిఫిన్ చేసింది. ఇదే అండి మా ఇంట్లో మార్నింగ్ రొటీన్ అయితే. ఇంకో కొద్దిసేపు అయిన తర్వాత ఇంట్లో అందరు తినేటప్పుడు చూపిస్తాను. ఓకే, ఓకే గాయస్, గారెల్లోకి చట్నీ కావాలి కదా, అందుకని పల్లీల చట్నీ చేస్తుంది మా అమ్మ అయితే. పల్లీల చట్నీ చేయడానికి పచ్చిమిరకాయలు, కొంచెం అల్లం, వేయించిన పల్లీలు వేసి మిక్సీ చేయాలి. తర్వాత కొంచెం తాలింపు వేసుకుంటే చట్నీ రెడీ గారెల్లోకి. అలాగే టమాటా చట్నీ కూడా అండి, పల్లీ చట్నీ విత్ టమాటా చట్నీ అండ్ గారెలు, ఈ కాంబినేషన్లో ఇప్పుడు హైలైట్ కూడా, ఈ మొత్తం కాంబినేషన్లో హైలైట్గా ఉంటుందండి టిఫిన్ అయితే గారెలతోటి. ఓకే అండి, మొత్తానికి అయితే నెక్స్ట్ టైం అంటే వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మా బ్రదర్ కూడా వచ్చాడు ఇక్కడికి, అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, ఇస్మాన్ నాని రజీ వ్లాగ్స్. ఓకే, నేను చూపిస్తాను చూడండి. Okay guys, there is my గ్రామ పంచాయతీ వాలంటీర్ అండి, చిన్న బాబులు, my brother. Brother say hi. Okay guys, this is my కోడలు అండ్ is my అల్లుడు. అల్లుడు హాయ్ బోలో, హాయ్ హాయ్. ఆశ్రీ హాయ్ బోలో, హాయ్ హాయ్ చెప్పు, హాయ్
హాయ్
హాయ్ అను,
హాయ్
హాయ్ చెప్పు. హాయ్ చెప్తే నేను కొట్టి తీసుకెళ్తా ఇప్పుడు. హాయ్ చెప్పు మరి, హాయ్
అడుగు నీ పుత్రుడా.
బేటా, హాయ్ బోల్ రే, హాయ్.
హాయ్.
చూడండి రా, నా కొడుకు అడిగి అవుతుంటా.
అడుగు బాయ్ చెబుతున్నాడు మాధు.
బేటా హాయ్ బోలో, హాయ్ బోలో. నువ్వు చెప్పు ఆదర్శ్ హాయ్. ఈడు బాగా ఓన్లీ సైన్స్ అండి. నువ్వు చెప్పమ్మా, చెప్పు హాయ్.
ఏ సరే
లైక్ చేయండి, లైక్ చేయండి అని చెప్పు, చెప్పమని చెప్పక హాయ్ లైక్ చేయండి చెప్పు, చెప్పు లైక్ చేయండి చెప్పవా?
లైక్ చేయండి అని అంటాను. లైక్ చేయండి.
ఓకే గాయస్ చెప్పట్లేదు, నువ్వు చెప్పు అల్లుడు.
ఎట్టనా
ఇటాను ఇటాను.
ఏ రెండు చేతులు చూపిస్తున్నాడు.
గాయస్ మొత్తానికి అయితే చట్నీ, పల్లి చట్నీ పట్టేసింది మా అమ్మ. పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ కూడా ఇంకో రెండో వాయి వేస్తుంది.
బండి.
చిల్లు గారెలు. ఓకే గాయస్, మాటలోనే మా బావ కూడా వచ్చేసాడు. ఆశ్రీ ఎవరు కొట్టారు చూడండి గాయస్, వాళ్ళ అమ్మ సడలు చెప్తుంది వాళ్ళ నాన్నకి, అంటే మా అక్కని కొట్టించాలంటే ప్లాన్ వేసింది. మా మొత్తానికి అయితే మా కోళ్ళు మా అక్కని కొట్టించిన ప్లాన్ వేసి సాడీలు చెబుతుంది వాళ్ళ నాన్నకి, వాళ్ళ అమ్మేనా. చూడండి గాయస్, మా అన్నయ్య కూడా వచ్చాడు, మా అన్నయ్య కూడా టిఫిన్ చేస్తున్నాడు.
టిఫిన్ చేసి ఇంకా పనికి వెళ్ళాలండి. మా నాన్న, నేను, అలానే మా బాబాయ్ కొడుకు మహేంద్ర, సుబ్రాజ్ ఏమో గొర్రె పొట్టేలు చూస్తున్నారు కదా.
ఓకే గాయస్, మా అమ్మగారు అయితే కిచెన్లో ఉండి ఇంకా వాయిల్ మీద వాయిల్ వేస్తూనే ఉంది, ఇంకా పిండి అయితే తరగలేదు, ఇప్పుడే కొంచెం తరిగింది. ఓకే గాయస్, నేను మాకైతే తినేటప్పుడు చూపిస్తాను వీడియో. ఓకే.